Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో blouse back neck, front neck డీటెయిల్గా ఓల్డ్ బ్లౌజ్ అండ్ టేప్తో ఎలా కట్ చేసుకోవాలి, అలానే ఇక్కడ డిస్ప్లే అవుతున్న design కూడా ఎలా కట్ చేసుకోవాలి అన్నది అయితే చూసేద్దాము.
Hello guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలన్నది, అలానే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ డీటెయిల్గా ఓల్డ్ బ్లౌజ్ టేప్తో రెండు దానితో ఎలా మెజర్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నది అయితే చూపిస్తాం. బిగినర్స్కి యూజ్ అయ్యే tips చెప్తూ ఉంటాం, మధ్యలో స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియోని. ఇదిగోండి, ఫస్ట్ లైనింగ్ అయితే తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మన ఓల్డ్ బ్లౌజ్ ఎంత ఉంటే దానికి సరిపడా అయితే ఫోల్డ్ చేసుకోవాలి, ఇలా వీడియోలో ఫోల్డ్ చూపించినట్టు. ఇదిగోండి, ఒకసారి ఓల్డ్ బ్లౌజ్ అయితే తీసుకొని మెజర్ చేసుకోండి. డబల్ ఫోల్డ్ చేసినప్పుడు మనం బ్లౌజ్ని అయితే రివర్స్లో పెట్టుకొని రెండు బ్యాక్ సైడ్ ఈక్వల్ ఈక్వల్గా షోల్డర్స్ ఈక్వల్గా పట్టుకోవాలి. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది కదా, టూ హుక్స్ కాజా పట్టి లోపలికి ఉండాలి. ఇదిగోండి, ఈ ఎండింగ్స్ ఈ కార్నర్స్ రెండు ఈక్వల్గా పట్టుకోవాలి. ఈక్వల్గా పట్టుకొని ఇలా అయితే చూసుకోవాలి. ఇప్పుడు lining fabric double fold double fold ఉందా లేదా అన్న చూసుకొని అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. నేను ఎలా అయితే అడ్జస్ట్ చేసుకున్నానో సేమ్ మీరు కూడా అలా అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇలా కరెక్ట్గా పెట్టుకోకండి మెజర్మెంట్, ఒక పావించు ఎక్స్ట్రా ఒక లైన్ అయితే వేసేయాలి. ఎందుకు అని అంటే లైనింగ్ ఎక్కువ తక్కువ కిందకి మీదకి ఉంటే ఈ ఈక్వల్గా అయితే రా వస్తుంది అనమాట. ఇలా ఎక్స్ట్రా ఒక లైన్ వేసుకొని ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసేసుకోండి. నాకు గుర్తు ఉంటుంది కాబట్టి నేను కట్ చేసుకోవాలి, మీరైతే కట్ చేసేసుకోండి అప్పుడే, మళ్ళీ మీరు మర్చిపోతే మెజర్మెంట్ ఎక్కువ అవుతుంది. ఇది కూడా exact loose measure exact measurement అయితే ఒకటి వేసుకోండి. నెక్స్ట్ వన్ ఇంచ్ అయితే కట్స్ కోసం, డాట్స్ కోసం, next two inches extra fabric కోసం. అర్థమైంది కదా నేను చెప్పింది? video స్లోగా పెట్టుకుని చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ బ్లౌజ్ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఇక్కడ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అయితే ఉంది, ఎగ్జాక్ట్ ఫోర్టీన్ ఉంది. ఇదిగోండి, నేను ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అయితే పెట్టుకుంటున్నా. పైన నేను ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసుకుంటా. ఇలా దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు నేను ఒక లైన్ అయితే వేసా, దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్కువ. ఇప్పుడు మీరు దీన్ని స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయండి. నేను టేప్తో వాడుకుంటున్నా, మీరు టేప్ కాకుండా స్కేల్తో అయితే తీసుకోండి. స్ట్రైట్ స్ట్రైట్గా ఒక బాక్స్ టైప్ అయితే వేసేయండి. ఇప్పుడు నేను స్కేల్తో చూసుకున్నా, మీరు టేప్తో అయితే చూపించా కదా, సేమ్ ఇలానే మీరు బ్లౌజ్ పెట్టి కూడా చూసుకోవచ్చు. ఎక్స్ట్రా ఎక్స్ట్రాను కూడా మెజర్ చేసుకోండి. ఎగ్జాక్ట్ స్టిచెస్ దాకా కాకుండా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఇలా ఫోల్డ్ చేసింది మనం స్టిచ్ చేసింది అక్కడ సైడ్ వరకు ఇలా అయితే చూసుకోవాలి. సిక్స్ అయితే ఉంది, నేను నేను ఇక్కడ సిక్స్ అయితే తీసుకున్నా. సో ఆర్మ్ హోల్ కూడా నేను ఇక్కడ సిక్స్ తీసుకుంటున్నా. అంటే ఇప్పుడు మనం షోల్డర్ సిక్స్ తీసుకున్నాం కదా, ఆర్మ్ హోల్ కూడా సిక్స్ తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు. మన మెజర్మెంట్ మెజర్మెంట్ బట్టి అయితే చేంజ్ చేసుకో. బిగినర్స్ స్కేల్స్ అయితే తీసుకోండి, యూజ్ చేయండి.
కోవచ్చు గాయస్.
ఇలా వీడియోలో చూపించినట్టు ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో మళ్ళీ నెక్ నెక్స్ అయితే సపరేట్ చేసుకుంటాము. ఇప్పుడు షో చెస్ట్ రౌండ్ ఎంత అన్నది చూసుకోవాలి. ఇక్కడ మొత్తం ఖర్చుతో కలిపి లెవెన్ ఉంది.
నాకు
నాకు క్లయింట్ ఒక టూ ఇంచెస్ తక్కువ పెట్టమని చెప్పినారు. సో నేను ఇక్కడ నైన్ పాయింట్ ఫైవ్ అయితే తీసుకుంటున్నా. నైన్ పాయింట్ ఫైవ్ టెన్ తీసుకున్నా సరిపోతుంది. మీరు బిగినర్స్ అయితే కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువనే ఉండేటట్టు తీసుకోండి, మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్ కాకుండా డాట్స్ కోసం వేసుకున్నాం కదా, అక్కడికైతే ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక చాక్ పీస్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం షోల్డర్ నెక్ని అయితే సపరేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ అయితే తీసుకుంటున్నా. సిక్స్లో త్రీ హాఫ్ హాఫ్ త్రీ కదా, నేను త్రీ తీసుకున్నాను నెక్ విడ్త్ కోసం. డీప్ అయితే లెంత్ వచ్చేసి టెన్ తీసుకున్నా. ఇప్పుడు ఇదిగోండి నెక్ విడ్త్ కూడా మొత్తం కూడా త్రీ తీసుకుంటున్నా. సో ఈ విడ్త్ లెంత్ తీసుకున్నది మొత్తం ఇలా వీడియోలో చూపించినట్టు చాక్ పీస్తో అయితే డ్రా చేసుకోండి స్కేల్ యూజ్ చేస్తూ. ఇంతే. ఇప్పుడు పైన ఒక పావించుకి ఎక్స్ట్రా లైన్ పెట్టుకున్నా కదా, అక్కడికి ఇలా షోల్డర్ డౌన్ అయితే దించుకోవాలి. మీరు కంటిన్యూ చేయండి లైన్ని, అంటే స్టార్టింగ్ దగ్గర నుంచి వేసుకోండి. నేను చెప్పడం మర్చిపోయినా. టేప్తో ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ టేప్తో వన్ ఇంచ్ ఇలా వన్ ఇంచ్ మార్క్ పెట్టుకొని దీన్ని ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అంటారు. దీన్ని యూజ్ చేస్తూ ఇలా వీడియోలో చూపించినట్టు అయితే డ్రా చేసుకోవాలి, కర్వ్ తీసుకోవాలి. ఇప్పుడు నేను నేను ఇంకా కట్ చేసుకుంటున్నా. మీరు ఏం చేయాలి అంటే స్క్వేర్ నెక్ అయితే ఇలానే వదిలేసుకోండి. మీరు ఒకవేళ రౌండ్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఎల్ షేప్ ఇక్కడ మనం టెన్ తీసుకున్నాం కదా, ఆ మెజర్మెంట్కి లోపల సైడ్ వన్ ఇంచ్ పెట్టి ఇప్పుడు మనం ఇక్కడ ఎలా అయితే ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ పెట్టి ఆర్మ్ హోల్ దగ్గర ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలానే రౌండ్ షేప్ వచ్చేటట్టు అయితే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ten inches length, six inches width shoulder width, six inches arm hole arm hole width length, ఇవే మెజర్మెంట్స్. లోపల సైడ్ కూడా త్రీ ఉంటుంది. ఇంతే గాయ్స్, బేసిక్ కటింగ్ ఇది, బేసిక్ మెజర్మెంట్స్ ఇది. ఓల్డ్ బ్లౌజ్ యూజ్ చేస్తూ ఎలా మెజర్ చేసుకోవాలి, అలానే టేప్ యూజ్ చేస్తూ ఎలా మెజర్ చేసుకోవాలి అన్నది అయితే మీకు చూపించిన. ఈ బ్లౌజ్ క్లాసెస్ చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే చాలామంది ఎక్కడ నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అర్థం అవ్వక నేర్చుకోక ఇంట్లోనే ఉన్నారు.
నేను ఇప్పుడు.
నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా నేర్చుకోలేకపోతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే యూజ్ అవుతుంది కదా అన్న ఇంటెన్షన్తో అయితే చెప్తున్నా ఈ క్లాసెస్. ఇదిగోండి బేసిక్ కటింగ్ ఇది, లైనింగ్ కట్ చేసుకున్నాం కదా ఇప్పుడు.
ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉంటుంది. మీరు మధ్యలో రౌండ్ నెక్ కావాలి అంటే రౌండ్గా నేను ఆర్మ్ ఆర్మ్ హోల్ దగ్గర ఎలా అయితే కట్ చేసుకున్నాం అని చెప్పినానో అలా అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న క్లయింట్ ఒక నెక్ పెట్టమని చెప్పినారు. సో ఇంకా మీరు ఇది మీరు మీరు ఇది ఏం పట్టించుకోకండి, ఇప్పటిదాకా చెప్పింది ప్రాక్టీస్ చేసుకోండి. క్లయింట్ నాకు బోట్ నెక్ design పెట్టమని చెప్పినారు. సో ఇంకా టూ పాయింట్ ఫైవ్కి అయితే ఇలా ఒక డాట్ పెట్టుకొని ఇలా బాక్స్ వేసుకోవాలి. మీకు ఈ design నేర్చుకోవాలనుకుంటే కంటిన్యూ కంటిన్యూ చేయండి వీడియోని. నెక్స్ట్ ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు బోట్ నెక్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఒక్క పావించి గ్యాప్ గ్యాప్ ఇచ్చి మనకి ఏ design కావాలి అంటే ఆ design అయితే డ్రా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు నేను ఈ design అయితే ఇచ్చిన. మీకు నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోండి గాయస్, చాలా ఈజీగా ఉంటుంది ఈ design కూడా. మీరు బిగినర్స్ ఇప్పుడే స్టార్ట్ చేసినారు అంటే ఈ design మీకు డిఫికల్ట్ అనిపిస్తుంది. జస్ట్ ఊరికే రౌండ్ నెక్ నేర్చుకోండి. నేను ఊరికే ఇంకా video వెళ్తుంది కదా అని అయితే చెప్తున్నా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత పైన అయితే కట్ చేసేయండి. పైన బోట్ నెక్ అయితే కట్ చేసేయండి. ఇది ఫ్రంట్ ఓపెన్ వస్తుంది, బ్యాక్ పార్ట్ మీరు నేర్చుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న tips ఫాలో అవుతూ అయితే నేర్చుకోండి కదా, చాలా ఈజీగా ఉంటుంది. పైన బోట్ నెక్ కట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు ఈ design మనం స్టిచ్ చేసిన తర్వాత అయితే కట్ చేస్తాము. ఇప్పుడు మళ్ళీ మనం అవతల సైడ్ ఎలా మనకు design పడలే కదా అని అంటే ఇదిగోండి ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు చూడండి design ఒక్క సైడే ఉంది, టూ సైడ్స్ లేదు అన్నది. మనకి టూ సైడ్స్ కావాలి అంటే మనం ఏం చేయాలి అంటే దీన్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేస్తా, ఇలా మిడిల్కి ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి ఇలా ఉంటుంది కదా, దీన్ని ఎగ్జాక్ట్ మిడిల్కి అంటే పైన మీరు షోల్డర్స్, ఆర్మ్ హోల్, నెక్ చూసుకోవాలి కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకొని అయితే ఇలా ఇదిగోండి ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయండి. షోల్డర్ చూసుకోవాలి, ఆర్మ్ హోల్ చూసుకోవాలి, పైన నెక్ చూసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్యాప్ చేసుకోండి. దాని మీద టపటప కొడితే అవతల సైడ్ కూడా మనకు design అయితే పడి ఉంటుంది. గైస్ మీ video ల్యాగ్ అనిపిస్తుందా, అసలు ఏ ఎలాంటి చేంజెస్ చేసుకోవాలన్నది కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోకి అది కరెక్ట్ చేసుకుంటా అనమాట, ఆ మిస్టేక్ లేకుండా చూసుకుంటా. ఇదిగోండి ఇప్పుడు లైట్గా పడింది కదా, దీన్ని చాక్ పీస్తో మనం థిక్గా అయితే డ్రా చేసుకోవాలి. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. మీరు బిగినర్స్ అయితే ఈ ఏం మెటీరియల్ యూజ్ చేయాలి అనేది నా ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్లో ఫస్ట్ క్లాస్లో అయితే చెప్పిన. అలానే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, సిజర్ ఎలా యూజ్ చేయాలి అన్నది కూడా క్లాస్ వైజ్గా చెప్పిన, ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్ చూడండి, మీకు ఈజీగా అయితే అర్థమైపోతాయి. బ్లౌజ్ బ్యాక్ నెక్ కట్ చేసుకోవడం ఇంతే గాయస్. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా కట్ చేసుకోవాలన్నది చూపిస్తాను మీకు. ఇదిగోండి మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంచి దాని మీద ఇలా లైనింగ్ నుంచేసి చుట్టూ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. మన design వదిలేసి ఇంకా చుట్టూ పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా అయితే కట్ చేసుకోవాలి. మీరు కట్ చేసుకునేటప్పుడు సిజర్ ఎలా యూజ్ చేయాలనేది నా ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్లో సెకండ్ క్లాస్లో అయితే.
ఇవాళ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా ముందు క్లాస్లో. ఇప్పుడు అలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత పైన మిగిలిన రిమైనింగ్ లైనింగ్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఇలా దాని మీద మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఇలా ప్లేస్ చేయండి. చూసుకోండి, చుట్టూ ఎగ్జాక్ట్గా అయితే ఉండాలి లైనింగ్ డబల్ ఫోల్డ్ మీద. ఇప్పుడు కార్నర్స్ ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే చూస్తు చూపిస్తున్నట్టయితే డ్రా చేసేయండి. ఇలా అర్థమైంది కదా. ఆర్మ్ హోల్ వచ్చేస్తుంది, షోల్డర్ కూడా వచ్చేస్తుంది. లోతు ఎలా తీసుకోవాలన్నది నేను స్టిచ్ చేసేటప్పుడు అయితే మీకు నేర్పిస్తాను, ఇప్పుడు చూపిస్తే కన్ఫ్యూజ్ అవుతారు. అలానే విడ్త్ కూడా ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాము. మరి ఫ్రంట్లో షేప్ బెల్ట్ వస్తుంది కదా, ఎలా కట్ చేసుకోవాలి అంటే మీకు చూపిస్తాను డీటెయిల్డ్గా కొంచెం. ఇదిగోండి షోల్డర్ మనం బ్యాక్ పార్ట్కి సిక్స్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి కూడా సిక్స్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి త్రీ తీసుకున్నాం కదా నెక్ విడ్త్, ఫ్రంట్ పార్ట్కి కూడా త్రీ తీసుకోవాలి. ఇదిగోండి విడ్త్ ఇలా నెక్ షోల్డర్ త్రీ వస్తుంది, విడ్త్ నెక్ త్రీ వచ్చేస్తుంది. ఇప్పుడు front neck deep below below six below seven ఉండేటట్టు అయితే చూసుకోండి. ఇదిగోండి చబ్బీగా ఉంటే సెవెన్ సెవెన్ వరకు అయితే పెట్టుకోవచ్చు, సెవెన్ కంటే ఎక్కువ తీసుకోకండి, డీప్ అయిపోతుంది. సెవెన్ ఉంటుంది నెక్. మనం బ్యాక్ పార్ట్ షోల్డర్ డౌన్ ఎలా అయితే తీసుకున్నామో సేమ్ అలానే ఇక్కడ కూడా ఇదిగోండి ఇలా. ఇప్పుడు దీనికి ఫ్రంట్ షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలన్నది అయితే ఇప్పుడు మీకు చూపిస్తా. టోటల్ ఎంత blouse length fourteen point five అయితే తీసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ లెంత్ కూడా చూసుకోండి. అలానే చూసుకొని మీకు ఫ్రంట్ నెక్ ఎలా డ్రా చేసుకోవాలో అర్థం అవ్వకపోతే ఓల్డ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సేమ్ ఇదిగోండి ఇలా అయితే పెట్టేసి ఎగ్జాక్ట్గా పెట్టేసి అది ఎలా ఉంటే అలా అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇలా వచ్చేస్తుంది front neck cut cut front neck draw చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూద్దాము. ఓల్డ్ బ్లౌజ్ షోల్డర్ మిడిల్లో పట్టుకోవాలి. అలానే ఇదిగోండి ఇలా ఫ్రంట్ మిడిల్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని మిడిల్లో అయితే ఇలా పట్టుకోవాలి. ఆల్రెడీ ఉన్న డాట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద తీసుకోండి, స్టిచెస్లో ఫ్యాబ్రిక్ వెళ్ళిపోతుంది కాబట్టి. ఇదిగోండి ఇలా థర్టీన్ వచ్చింది, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అయితే వచ్చింది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఉంది, సో వన్ పాయింట్ ఫైవ్ అయితే వస్తుంది అనమాట బెల్ట్. ఇక్కడ షేప్ బెల్ట్ ఇక్కడ నేను ట్వెల్వ్ అయితే తీసుకున్నా. మనం స్టిచ్చెస్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ కంటే హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ కార్నర్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. నేను మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్ ఇంకో క్లాస్లో. ఈ క్లాస్లో ఫాస్ట్గా అయితే అయిపోయింది కదా. ఇదిగోండి మనం ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసేసుకోవాలి.
షేప్ బెల్ట్ అర్థం అవ్వలేదా, ఫాస్ట్గా చెప్పేసినానా అన్నది కమెంట్ చేయండి. నేను మీకు ఇంకో నెక్స్ట్ క్లాస్లో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ కంటే ఒక పావించ్ ఎక్కువ తీసుకున్నా, పైన కింద ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే ఎక్కువ తీసుకున్నా. షేప్ బెల్ట్ మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, దానికోసం షేప్ బెల్ట్ చాలా మెథడ్స్లో అయితే స్టిచ్ చేయొచ్చు. మనం స్టిచ్ చేసే మెథడ్ని బట్టి అయితే ఎంత ఫ్యాబ్రిక్ తీసుకోవాలనేది ముందే డిసైడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తాన్ని అయితే కట్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి షోల్డర్ దగ్గర. ఇప్పుడే తీసుకుంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. నేను స్టిచ్ చేసేటప్పుడు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూద్దాము. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూసారు కదా. ఇదిగోండి, ఓపెన్ చేస్తే షేప్ బెల్ట్ ఇలా ఇలా అయితే ఉంటుంది. మనం దీన్ని సపరేట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుంది. నేను ఇప్పుడే సపరేట్ చేయట్లేదు, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసిన తర్వాత అయితే సపరేట్ చేస్తా. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. మెయిన్ ఫ్యాబ్రిక్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. మనం ఇక్కడ ఏంటి అంటే బ్యాక్ పార్ట్ ఎక్కడికి రావాలి, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ రావాలి, హ్యాండ్స్ ఎక్కడ రావాలి అనేది ముందే అయితే చూసుకోవాలి గైస్. మెయిన్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్కి బార్డర్ వదిలేయాలి, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇలా సరిగా వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. మీరు బార్డర్ వేయాలి అనుకుంటే బ్యాక్ పార్ట్కి కూడా వేసేటట్టు అయితే కట్ చేసుకోవాలి. అంటే మనం ఏ design కావాలి అనేది ముందే డిసైడ్ చేసుకుని అయితే కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ పైన ఫ్యాబ్రిక్ మిగులు ఉంటుంది కదా, సేమ్ పైన ఫ్రంట్ పార్ట్ వేసి దాని కింద షేప్ బెల్ట్ అయితే వేసి ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే కట్ చేసుకోవాలి. మనం పైన పార్ట్ ఎక్కడైతే కట్ చేస్తామో షేప్ బెల్ట్ కూడా సేమ్ అక్కడే కట్ చేసుకోండి, షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే ఫ్యాబ్రిక్ వేస్ట్ అవ్వకుండా అయితే ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఇక్కడ మీరు ఏం చేస్తారంటే సేఫ్టీ పిన్స్ ఇక్కడే పెట్టేసేయండి. ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంటుంది, అంటే సీదా సైడ్ ఉంటుంది అనమాట. దాని మీద లైనింగ్ పెట్టి మనం చుట్టూ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోవాలి. చుట్టూ సేఫ్టీ పిన్స్ పెట్టుకొని ఇదిగోండి నేను షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసిన, సపరేట్ కూడా చేసేస్తున్నా ఇక్కడ ఎక్కడిదక్కడికి అన్నట్టు, right side right side, left side left left part అన్నట్టు. షేప్ బెల్ట్ ఇప్పుడే కట్ చేసుకున్నా, పైన పార్ట్ అయితే ఇప్పుడు కట్ చేయను, స్టిచ్ చేసిన తర్వాత కట్ చేస్తా. అలా అయితే కొంచెం ఈజీ మెథడ్ అనమాట మీకు. ఇదిగోండి ఇప్పుడు దీనిలోకి ఏం చేస్తారంటే ఇప్పుడే సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయండి. అంటే ఏది మిస్ మ్యాచ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. దేని మీద అదే పెట్టి అది దాన్ని పెట్టేసి అక్కడ సేఫ్టీ పిన్ ఒక గుండు పిన్ అయితే పెట్టేయండి. అది ఇంకా ఎక్కడ పోయినా అవి కలిసే ఉంటాయి అన్నమాట, సపరేట్ అవ్వకుండా. నెక్స్ట్ పైన పార్ట్ కూడా కట్ చేసేయండి, ఫ్రంట్ బాడీ పార్ట్.
ఎగ్జాక్ట్ కట్ చేయకుండా కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉండేటట్టే కట్ చేసుకోండి. గాయస్, ఈ వీడియోలో ఏమైనా డౌట్ డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను మీ డౌట్స్ అన్నిటిని. ఇదిగోండి, నేను సేఫ్టీ పిన్స్ అయితే ముందే పెట్టుకుంటున్నా, మీరు కూడా ముందే పెట్టుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో డైరెక్ట్గా స్టిచ్ చేసేస్తాం అనమాట. మరి front part, back part, lining, main fabric అని కన్ఫ్యూజ్ అని ఏమి ఉండదు, డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకుంటాం. ఇదిగోండి ఇలా. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్.
నైన్ ఫార్టీ త్రీ అయింది టైము, మార్నింగ్కి ఇచ్చేయాలి ఈ బ్లౌజు. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్ చేద్దాం అన్నట్టు చూపించిన టైం మీకు, కానీ నేను స్లోగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం కటింగ్ వీడియోలో చూసారు కదా మీరు. ఇదిగోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంది, దాని మీద లైనింగ్ ఉంది, సేఫ్టీ పిన్స్ చుట్టూ పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు మనం చాక్ పీస్తో ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అక్కడ డైరెక్ట్ స్టిచ్ వేసేయడమే. అంటే రాంగ్ సైడ్ ఏది రైట్ సైడ్ ఏది అన్న కన్ఫ్యూజన్ ఏం ఉండదు గైస్. మనం మనం కటింగ్ వీడియోలో చెప్పుకున్నాం కదా, బ్లౌజ్ రైట్ సైడ్ ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉండాలి, దాని మీద లైనింగ్ ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వీడియోలో చూపించినట్టు స్లోగా అయితే స్టిచ్ చేసుకోండి. మీరు డోరీస్ యాడ్ చేయాలి అనుకుంటే ఇప్పుడు ఇక్కడ ప్రాసెసింగ్ అవుతున్న ఈ టైంలోనే అయితే యాడ్ చేసుకోవాలి డోరీస్. మీరు ఒకవేళ రౌండ్ నెక్ కట్ చేసుకొని ఉంటే మనం రౌండ్ నెక్ ఇది అయితే కొంచెం టైం టైం టేకెన్. మీరు ఒకవేళ బిగినర్స్ అయితే ఈ design స్టిచ్ చేసుకోకండి గైస్, నేను కటింగ్ వీడియోలోనే చెప్పిన. మీరు రౌండ్ నెక్ కట్ చేసుకొని రౌండ్ నెక్ స్టిచ్ చేసుకోండి. డైరెక్ట్ రౌండ్ నెక్ అయితే కట్ చేసేయండి గైస్. మీరు ఒకవేళ ఆ రౌండ్ నెక్ కట్ చేసి ఉంటే నేను మీకు నెక్స్ట్ వేరే వేరే video అయితే అప్లోడ్ చేస్తాను, రౌండ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి అన్నది. ఇది video తీసినా కదా ఎవరికైనా యూజ్ అవుతుంది అని అయితే అప్లోడ్ చేసిన ఈ డిజైన్ని. ఇదిగోండి, సేమ్ చాక్ పీస్తో ఎక్కడైతే మనం డ్రా చేసుకుని ఉంటామో సేమ్ దాని మీద స్ట్రైట్గా అయితే స్టిచ్ వేసేయాలి. కొంచెం ఇలా కార్నర్స్ తిప్పేటప్పుడు ఏం చేయాలి అంటే నీడిల్ లోపల ఉంచేయాలి. మీకు అర్థమవుతుంది కదా, నీడిల్ లోపల ఉంచి తర్వాత నుంచి స్టార్ట్ చేయాలి. నీడిల్ లోపల ఉంచి ఇలా లోపల ఉంచి స్టిచ్ చేయడం వల్ల కొంచెం ఫ్యాబ్రిక్ థ్రెడ్ ఇలా వచ్చినట్టు అయ్యి చిక్కు కుట్టు పడుతుంది అనమాట. అలా ఉండకుండా ఉండాలి అంటే నీడిల్ లోపల ఉంచి ఇదిగోండి ఇలా స్లోగా అయితే స్టిచ్ చేసుకోండి. కంగారు ఏం లేదు, నిదానమైన ఫైవ్ మినిట్స్లో అవ్వాల్సిన పని టెన్ మినిట్స్ అయినా పర్లేదు, స్లోగా నేర్చుకోండి గాయస్. ఇలా చిన్న చిన్న tips ఫాలో అవుతూ నేర్చుకోండి, ఈజీగా అయితే నేర్చేసుకుంటారు. కన్ఫ్యూజన్ ఏం లేదు, కన్ఫ్యూజ్ అవ్వకండి. అరే ఇది ఇది అర్థం అవ్వట్లేదు అనుకోకండి, చాలా ఈజీ. మీరు కొంచెం మనసు పెట్టి నేర్చేసుకుంటే ఈ క్లాసెస్ చూసి కూడా నేర్చేసుకోవచ్చు, ఎవరి దగ్గర పోక పోకుండా, వేరే ప్లేసెస్కి వెళ్ళకుండా, మనీ వేస్ట్ చేసుకోకుండా కొంచెం మనసు పెట్టి ఇంట్రెస్ట్ పెట్టి అయితే నేర్చుకోండి. ఇదిగోండి, నెక్స్ట్ ఇలా స్టిచ్ వేయడం అయిపోయిన తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడికి ఫ్యాబ్రిక్ ఎండ్ చేస్తున్నా అన్నది అయితే చూసుకోండి. మనం వేసిన స్టిచ్ స్టిచ్ కట్ అవ్వకుండా ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే కట్ చేసుకోవాలి. మనం వేసిన స్టిచ్ ఒక్క పావించు వదిలేసి అయితే ఇలా కట్ చేసుకోండి.
ఈ కార్నర్స్ దగ్గర నీట్గా కట్ చేసుకోండి గైస్. కొంచెం video స్లోగానే పెట్టిన, ఎందుకంటే కొత్త వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి అని. నేను చెప్తున్నది కొత్త వాళ్ళ కోసం వీడియోస్, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే ఈజీగా హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. నా ఉద్దేశం ఏంటి అంటే అందరూ నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి అన్న ఇంటెన్షన్తో అయితే చెప్తున్నాయి ఈ క్లాసెస్. ఇదిగోండి లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని తీసేసి చుట్టూ పెట్టుకున్న సేఫ్టీ పిన్స్ అన్ని తీసి ఇప్పుడు ఇదిగోండి మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంది, అర్థమవుతుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంది. దాని మీద లైనింగ్ పెట్టి మనం చుట్టూ అయితే స్టిచ్ వేసినాము. లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసేసినాము. ఇప్పుడు దీన్ని మనం అక్కడక్కడ కట్స్ అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి మనం వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా మీరు కట్టర్ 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 ఉంటే కట్టర్ కట్టర్తో కట్ చేసుకోండి. ఇలా టక్స్ పెట్టడం, నేను నా కట్టర్ ఎక్కడో పడేసిన, సో ఇంక అందుకే సిజర్తో కట్ చేసేస్తున్నా. ఇదిగోండి లోపల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే షేప్ అంత పర్ఫెక్ట్గా ఉండదు. సో లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసి అక్కడక్కడ కట్స్ పెట్టండి. మూలలు తిరుగుతాయి కదా, అక్కడ కొంచెం నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి లోపల ఉన్న ఇక్కడ ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా ఇలా రివర్స్ చేసుకొని ఇక్కడ కొంచెం ఇక్కడ కార్నర్స్ దగ్గర సరిగా design మొత్తం పర్ఫెక్ట్గా వచ్చిండదు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే మన దగ్గర సిజర్ are ఏదైనా స్క్రూ డ్రైవర్ టైప్ ఉన్నది తీసుకొని, షార్ప్గా ఉన్నది తీసుకొని సిజర్తో అయినా దేంతో అయినా దాని లోపల నుంచి ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు అయితే పెట్టి ఇలా బయట సైడ్ కనేస్తే వస్తుంది. లోపల సైడ్కి స్క్రూ డ్రైవర్ పెట్టి మన ఫింగర్తో ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు అనేస్తే షేప్ కరెక్ట్గా అయితే design మనం అనుకున్న design అయితే వస్తుంది. గైస్ అర్థమవుతుంది కదా? ఇలాంటి చిన్న చిన్న tips ఫాలో అవ్వండి. స్కిప్ కొడితే మీరు అట్లాంటి tips మిస్ అవుతారు. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి video. గైస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
వీడియోని.
నేను నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోస్లో అయితే వాటికి రిప్లై ఇస్తూ స్టిచ్ చేస్తా. నెక్స్ట్ అలా మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత design మొత్తం ఓకే అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే ఇదిగోండి ఇలా లైనింగ్ని కనిపించకుండా కింద కనేసి, లైనింగ్ కనిపిస్తుంది అనిపిస్తే ఇదిగోండి ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కానీ లైనింగ్ని ఇలా కింద కంటే లైనింగ్ పైకి రాదు. అలా ఒక పైన ఒక అప్పర్ స్టిచ్ అయితే వేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. మీకు అర్థమవుతుంది కదా. ఇదిగోండి లైనింగ్ని మెయిన్ లైనింగ్ ఇలా కింద కంటే ఆటోమేటిక్గా అది కిందకు వచ్చేస్తుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉండిపోతుంది. ఇలా కొంచెం స్లోగా అయితే స్టిచ్ వేసుకోండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది గైస్. మీరు మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చిన్న వేస్ట్ ఫ్యాబ్రిక్స్ ఉన్న శారీస్ ఉన్న వాటితో అయినా ప్రాక్టీస్ చేసుకోండి. మీకు కొంచెం పర్ఫెక్ట్ అయిన తర్వాత మీరు first class one, class two, class three చూడండి. సాదా బ్లౌజ్ అయితే స్టిచ్ స్టిచ్ చేసి అది ప్రాక్టీస్ చేసుకోండి. అది ఓకే అయిన తర్వాత లైనింగ్ బ్లౌజ్కి అయితే రండి. మీరు డైరెక్ట్గా లైనింగ్ బ్లౌజ్కి వచ్చేస్తే రాదు.
సో ఫస్ట్ అయితే అవి సాదా బ్లౌజ్ ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ఓకే అయిన తర్వాత దీనికి రండి. ఇదిగోండి పైన అప్పర్ స్టిచ్ అయితే ఇలా వేయాలి. ఇక్కడ ఏంటి అంటే ఎయిర్ స్పేస్ ముడతలు వచ్చినట్టు అలా ఏం లేకుండా అయితే స్టిచ్ వేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా అయితే వేసుకోవాలి గైస్. ఈ డిజైన్స్ దగ్గర, షోల్డర్స్ దగ్గర, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అయితే నీట్గా స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్కి హైలైట్ అవుతుంది కదా. సో నేను ఫస్ట్ బటన్ స్టిచ్ చేద్దాం అనుకున్నా, తర్వాత ఇంకా ఫైనల్ క్లయింట్ నన్ను అర్జెంట్ పెట్టేసరికి ఇంకా డోరీస్ అయితే స్టిచ్ చేసి ఇచ్చేసిన లాస్ట్లో. ఇదిగోండి మీకు ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది నేను ఎండింగ్లో అయితే చూపిస్తా. బ్యాక్ నెక్ design మొత్తం ఇలా స్టిచ్ చేసే ఇలా స్టిచ్ స్టిచ్ చేసేయాలి. కొంచెం స్లోగా అయితే స్టిచ్ చేసుకోండి. నేను ఎందుకు ఇన్నిసార్లు స్లోగా స్లోగా అని చెప్తున్నా అంటే అయిపోయింది ఫైవ్ సెకండ్స్లో అయిపోవాలా పని మొత్తం అంటే మనది అవ్వదు. మనం ఎంత ఓపికతో స్టిచ్ చేసుకుంటే అంత నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. అందుకే అన్నిసార్లు చెప్తున్నా స్లోగా నిదానంగా అయితే నేర్చుకోండి అని. ఇదిగోండి స్టిచ్ చేసిన తర్వాత అవుట్పుట్ అయితే ఎలా ఉంది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టూ లైనింగ్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే జాయిన్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా. చుట్టూ మీకు లేదు ఫ్యాబ్రిక్ జారిపోతుంది అన్నట్టు అనిపిస్తే ముందే సేఫ్టీ పిన్స్ పెట్టేసి అయితే స్టిచ్ వేయండి గైస్. ఈ సేఫ్టీ పిన్స్ పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ఫ్యాబ్రిక్ మనం ఏది స్టిచ్ చేయాలి అన్నా వింటది అనమాట. అలా సేఫ్టీ పిన్స్ పెట్టుకోవడం వల్ల మీరు బిగినర్స్ అయితే డెఫినెట్గా సేఫ్టీ పిన్స్ యూజ్ చేయండి. అంటే గుండు పిన్నులు గైస్, ఈ ఫ్యాన్సీ స్టోర్స్లో లేడీస్ కార్నర్స్లో దొరుకుతాయి, అవి యూజ్ చేయండి, చాలా బెటర్గా ఉంటుంది కొంచెం ఎక్స్పీరియన్స్. మీరు ఒకవేళ అవి లేకుండా స్టిచ్ చేసినారనుకోండి, మే మెయిన్ ఫ్యాబ్రిక్ కిందకి వెళ్ళిపోతుంది, అతుకులు పడుతుంది, చిక్కు చిక్కు పడుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఇంట్రెస్ట్ వెళ్ళిపోతుంది అనమాట. ఒక్క ఈ సేఫ్టీ పిన్స్ ఒక్కటే పెట్టుకున్నారనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది, ఏం చిక్కులు పడదు, అది ముడతలు ఏం పడదు. అప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఎక్కువ అనిపిస్తుంది. ముడతలు పడినప్పుడు ఏమంటే ఇంట్రెస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది. అబ్బా ఇప్పుడు మరీ కుట్టు మొత్తం తీసేయాలా, వద్దులే ఇంకా ఈ టైలరింగ్ ఏం నేర్చుకుంటావులే వదిలేద్దాంలే అన్న ఇంటెన్షన్ అయితే వస్తుంది. ఇదిగోండి బ్యాక్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. ఇదిగోండి గైస్ ఓపెన్ చేసి చూపిస్తే చూస్తే ఇలా ఉంటుంది. నేను ఫిట్టింగ్ కూడా ముందే మనం చాక్ పీస్ డ్రా చేసుకుని ఉంటాం కదా, దాన్ని హైలైట్ చేసుకోండి, స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది చూద్దాం. Stay healthy and be happy besties.